Brahmarshi Patriji గారికి నా ధన్యవాదాలండి. మాది కొత్తవేలే అండి. నా పేరు దూనవల్లి కృష్ణకుమార్ అండి. రెండు సంవత్సరాల నుంచి నేను జ్ఞానంలోకి వచ్చానండి. నాకు అప్పుడు ఆర్థిక బాధలు బాగా ఎక్కువగా ఉండేయండి. జ్ఞానంలోకి వచ్చాక నాకు మనసు కొంచెం కుదటపడిందండి. మనసు కొంచెం తుమ్ముతుగా ఉంది. Thanks అండి. Thanks.
Brahmarshi పితామహ Patriji గారికి మొదటిగా నా కృతజ్ఞతలు. నేను ధ్యానంలోకి వచ్చి త్రీ ఇయర్స్ అవుతుంది. నేను మొదటగా అసలు ధ్యానంలోకి ఎందుకు వచ్చాను అంటే, ఈ పిఎంసి ఛానల్ చూడడం ఇది వల్ల ప్రతి ఒక్కరూ ధ్యానం చేసుకునే వాళ్ళు చికెను, మటను, ఫిష్ ఇవి తినొద్దని చెప్తున్నారు. తినటం వల్ల అసలు ఏమైద్ది, తినపోతేనే ధ్యానమా, తింటే ధ్యానం చేయకూడదా అన్న డౌట్ నాలో వచ్చింది. అందరూ ఎందుకు తినొద్దు అంటున్నారు, తినపోవటం వల్ల ఉపయోగం ఏంటి, తినటం వల్ల నష్టం ఏంటి, ఆ విధమైన ఒక నాలో ఉన్న ఒక డౌట్, ఒక సందేహం తీర్చుకోవడానికి నేను ఈ ధ్యానంలోకి వచ్చాను. Patriji గారు ఛానల్స్ ఇవన్నీ చూసి నలభై రోజులు ధ్యానం చేయండి, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్, డబ్బు సమస్య, అబండెన్సా, ఆర్థిక సమస్యల, ఫ్యామిలీ రిలేషన్స్ సమస్యల, ఈ ధ్యానం ద్వారా ప్రతి ఒక్క సమస్యకి ఈ ధ్యానం అనేది సర్వరోగ నివారిణి అని నేను హండ్రెడ్ పర్సెంట్గా చెప్తాను. ఈ ధ్యానాన్ని ధ్యానంలాగా చేయండి. ధ్యానానికంటూ పర్టికులర్ సమయం అంటూ ఏమీ లేదు. మీకు ఎప్పుడు వీలైతే అప్పుడు ధ్యానం చేయండి. బ ఇంకా వీలు కుదిరితే బ్రహ్మముహూర్తంలో త్రీ థర్టీ టు ఫోర్ థర్టీలో చేస్తే ఇంకా మంచిది. ప్రతి ఒక్కరూ ధ్యానం చేయమని కోరుకుంటున్నాను. ప్రతి ఒక్క సమస్యకి ఈ ధ్యానంలో పరిష్కారం అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉంది. నేను అది అనుభూతి పొంది మీకు చెప్తున్నాను.
బ్రహ్మశ్రీ మహా మహాపితామహుడికి నమస్సులు. నేను ధ్యానంలో చేరి రెండు సంవత్సరాలు అయిందండి. ఆ ధ్యానంలో చేయక ముందర మనస్థిమితం ఉండేది కాదు. ఇద్దరు ఆడపిల్లలు నాకు. కొంచెం మనస్థిమితంగా ఉంది. రెండు సంవత్సరాల నుంచి చేస్తుంటే ఆరోగ్యం బాగుంది. చాలా ఆర్థిక పరిస్థితులు కూడా సంతోషంగా ఉన్నాయి. చాలా బాగుందండి. మీరు కూడా చేయాలని నా కోరిక.
అందరికీ నమస్కారం అండి. Patriji గురువు గారికి నా ప్రణామాలు. నేను ఈ ధ్యాన మార్గానికి పిఎంసి ఛానల్ చూసి వచ్చానండి రెండు సంవత్సరాల క్రితం. అనుకోకుండా ఇక్కడ కొత్త వేలేరులో ఈ పిరమిడ్ని ఓపెన్ చేశారు. అప్పటి నుంచి ధ్యానం చేస్తూ మొదలుపెట్టానండి. నాకు అన్ని విధాల ఆర్థికంగాను ఆరోగ్యంగాను అన్ని విధాలా బాగుందండి. అందరూ జ్ఞానంలోకి వచ్చి జ్ఞానం నేర్చుకోవాలని కోరుకుంటున్నాను.